హలో ఫ్రెండ్స్, ఈరోజు మిరప మొక్కలకి వేప నూనె Neem Oil స్ప్రే చేస్తున్నానండి. వీటికి కొంచెం ఏదో పురుగు పట్టిందండి, అర్థం కావటం లేదు. సరే Neem Oil స్ప్రే చేద్దాంలే అని. చీమలు కూడా ఉన్నాయి, చూపించండి. ఇదిగోండి చీమలు ఫుల్గా ఉన్నాయి చీమలు. అందుకని Neem Oil స్ప్రే చేస్తున్నాను. స్ప్రేయర్ చెడిపోయిందండి, అందుకని ఇంకా ఈ ఆకులు ముంచి ఈ విధంగా అన్న కొడదామని ట్రై చేస్తున్నాను. స్ప్రేయర్ తెచ్చేదాకా ఇంకా ఇదే ఇట్లాగే చేయాలి. మరి స్ప్రేయర్ మంచిది ఒకటి తెప్పించాలండి. ఈ Neem Oil చాలా బంక బంకగా ఉంటుంది, చేయి పెడితే నా చెయ్యి అంతా అయిపోతుంది. ఇంకా ఇట్లా పోసేస్తున్నాను. టూ ఎంఎల్ త్రీ ఎంఎల్ కలిపానండి వన్ వన్ లీటర్ నీళ్ళకి. ఈ ఆకులకి అయిపోయింది అంతా. ఈ ఆయిల్ అడుగునుంది. ఇది ఆయిలీగా ఉంటే ఎట్లా చేయాలో తెలియట్లా. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి ఈ Neem Oil సంగతి. సరిపోలేదు, కొంచెం కలుపుతా.